ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా ఏఐకు చెందిన టైప్-ఏ వైరస్. దీన్ని బర్డ్ ఫ్లూ అని ఎక్కువగా పిలుస్తుంటారు. పందుల నుంచి మానవులకు సంక్రమించే H3N2, H1N1 వంటి వైరస్లు కూడా ఈ రకానికి చెందినవే. ఇన్ఫ్లుయెంజా టైపేలో డజనుకు పైగా వైరస్లు ఉండగా H5N8, H5N1 రకాలకు చెందిన బర్డ్ ఫ్లూ మాత్రం పౌల్ట్రీ ఉత్పత్తులైన కోళ్లు, బాతులతో పాటు టర్కీలపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. పక్షుల్లో ప్రాణాంతకమైన ఈ H5N1 రకాన్ని తొలిసారిగా 1997లో ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. జంతువులతో పాటు మానవులకు వైరస్ వ్యాప్తి చెందే ఆస్కారం ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా వైరస్ సోకిన పక్షులను నేరుగా ముట్టుకోవడం, అవి ఉన్న పరిసరాలు, వైరస్ సోకిన పక్షుల ఉడికించని మాంసం తినడం ద్వారా మానవులకు సోకే ప్రమాదముందని అంటున్నారు. అయితే అధిక ఉష్ణోగ్రతల వద్ద ఈ వైరస్ బ్రతకలేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ స్పష్టం చేసింది. అందుకే ఉడికించిన మాంసం ద్వారా వైరస్ సోకే ఆస్కారం ఉండదని WHO పేర్కొంది. అంతేకాకుండా వ్యక్తుల నుంచి వ్యక్తులకు సోకే ప్రమాదం కూడా లేదని స్పష్టం చేసింది. ఒకేవేళ మానవులకు వైరస్ సోకితే సాధారణ ఫ్లూ లక్షణాలే కనిపిస్తాయని నిపుణులు పేర్కొంటున్నారు. మానవులలో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా లక్షణాలలో జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, కండరాల నొప్పులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో pneumonia, acute respiratory distress syndrome ARDS, బహుళ అవయవ వైఫల్యం సంభవించవచ్చు. కొన్ని సందర్భాల్లో మరణం కూడా సంభవించవచ్చు. బర్డ్ ఫ్లూ కోసం పౌల్ట్రీ ఫారంలలో ఖచ్చితమైన బయోసెక్యూరిటీ ప్రోటోకాల్లు తీసుకోవాలి. పౌల్ట్రీ కేంద్రాల్లో రక్షణ చర్యలు చేపట్టడంతో పాటు ప్రభావిత ప్రాంతాలను క్రిమిసంహారం చేయడం, చనిపోయిన పక్షుల మృతదేహాలను సక్రమంగా ప్రవేయడం, వాటి నమూనాలను సకాలంలో సేకరించి నిర్ధారణ పరీక్షలు చేయడం వంటి చర్యలు తీసుకోవాలి. పౌల్ట్రీ కార్మికులు, దగ్గరగా ఉన్న ప్రజలకు టీకా అందించాలి. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.